అడగలేదు, ఇప్పుడు కూడా చదువు అడగలేదు. మనకి టైము, టార్గెట్, బాస్ ఏది లేకుండా చేసుకోవచ్చు. మేజర్గా ఏంటంటే బయట ఎక్కడ వ్యాపారం చేసినా కానీ లక్షలలో పెట్టాలి పెట్టుబడి. ఖచ్చితంగా మనం పెట్టిన పెట్టుబడి రిటర్న్ వస్తుందనే గ్యారంటీ ఉన్నదా? ఉందా? ఒకవేళ లక్షల్లో పెట్టుబడి పెడితే లాభాలు దేంట్లో వస్తాయి? వేలల్లో వస్తాయి. వేలల్లో పెట్టుబడి పెడితే వందలలో వస్తాయి. గ్యారంటీ లేదు. కానీ దీంట్లో ఏంది అంటే నేను చెప్తా, కొంచెం అర్థమైన కాన్సెప్ట్, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది, ఎలా వస్తున్నాయి అనేది చెప్పి వచ్చేస్తాను. చెప్పాలా ఇట్లా వస్తాయి అనేది?
చెప్పండి.
రైట్. మధ్యలో మిగిలిపోయిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఒక 9 రకాల ఆదాయాలు ఇస్తుంది వెస్టీజ్. ఎన్ని రకాలుగా? 9 రకాలుగా ఇస్తుంది. ఫస్ట్ ఆదాయం ఏంది దీంట్లో అంటే retail profit 10 to 20% discount ఇస్తుంది. ఇప్పుడు బయట మనం వెళ్ళామనుకోండి, ఎంత ఎంఆర్పి ఒక 100 రూపాయలు ఉంది. ఎంత ఉంది?
100.
100 రూపాయలు ఉన్నది. దాని మీద ఏమైనా డిస్కౌంట్ వస్తుందా?
లేదు.
వస్తుందా?
లేదు.
కానీ వెస్టీజ్ ఏమంటుంది అంటే ప్రతి ప్రోడక్ట్ మీద కూడా 10 నుంచి 20% డిస్కౌంట్ వస్తుంది. 100 రూపాయలు ఎంఆర్పి ఉన్న ప్రోడక్ట్ బయట 100కే వస్తే వెస్టీజ్ లో ఎంతకు వస్తుంది?
80 రూపాయలు.
80 రూపాయలకు వస్తుంది. దీన్ని రీటైల్ ప్రాఫిట్
సౌండ్ చేయకండి.
ఏమంటారు దీన్ని? రీటైల్ ప్రాఫిట్ ఫస్ట్ ఆదాయం. రెండో ఆదాయం ఏంటంటే అక్యుములేటెడ్ పర్ఫార్మెన్స్ బోనస్ అని. ఏమంటారు?
Accumulated
accumulated performance bonus ఒకటి జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, బిజినెస్ మొత్తం అర్థమవుతుంది. వెస్టీజ్ లో 30 రూపాయలు ఖర్చు పెట్టి ఏదైనా వస్తువు తీసుకుంటే ఒక పాయింట్ వస్తుంది, పీవీ అంటారు. ఏమంటారు?
PV
PV అంటే పాయింట్ వాల్యూ. ఏంది?
point value.
Point value. ఒక పీవీ 18 బీవీలకు సమానం. బీవీ అంటే బిజినెస్ వాల్యూమ్. ఏంది? Business volume. So PV అనేది మన లెవెల్ని తెలియజేస్తుంది వెస్టీజ్ లో మనం ఏ లెవెల్లో ఉన్నాం. ఇప్పుడు సపోజ్ నేను టీచర్ని కాబట్టి మీకు టీచర్గా అర్థమయ్యే భాషలో చెప్తాను. మీరు ఫస్ట్ క్లాస్లో ఉన్నారా, ఫిఫ్త్లో ఉన్నారా, 10th లో ఉన్నారా, ఇంటర్లో ఉన్నారా, డిగ్రీలో ఉన్నారా, అది మీ లెవెల్ అనుకోండి. కానీ మీ లెవెల్ని బట్టి మార్కులు రావు కదా, మీకు ర్యాంకులు రావు కదా. దేన్ని బట్టి వస్తాయి ర్యాంకులు? దేన్ని బట్టి వస్తాయి? మార్కులను బట్టి వస్తాయి. కాబట్టి మీకు వచ్చే మార్కులు అనుకుంది, దీన్ని బట్టి మీకు ఎన్ని పైసలు వస్తాయి అనేది తెలుస్తుంది. పీవీ అనేది మన లెవెల్ అయితే, బీవీ అనేది వెస్టీజ్ లో మనకి ఎన్ని పైసలు వస్తాయి అనేది అన్ని సూచిస్తుంది అన్నమాట. దీనికి కంపెనీ దగ్గర ఒక స్లాబ్ ఉన్నది. వెస్టీజ్ లో ఎవరు జాయిన్ అయినా కూడా అందరికి సేమే. అదేంటి అంటే ఒక పాయింట్ నుంచి 599 పాయింట్ల వరకు 5% లో ఉంటుంది.
అక్కడి నుంచి ఒక 600 పాయింట్ల నుంచి 2399 పాయింట్ల వరకు 8% లో ఉంది. 2400 పాయింట్ల నుంచి 5499 పాయింట్ల వరకు 12% లో ఉంటాం. ఈ 12% ఉన్నంత వరకు డిస్ట్రిబ్యూటర్ అంటారు వెస్టీజ్. ఏమంటారు?
డిస్ట్రిబ్యూటర్.
డిస్ట్రిబ్యూటర్ ఉన్నప్పుడు పెద్దగా ఇన్కమ్ రాదు, ఇన్కమ్ పెద్దగా ఎక్స్పెక్ట్ చేయదు. ఓకేనా? సపోజ్ ఒక 100 పాయింట్లకు తీసుకున్నాం మనం, 30 రూపాయలకు ఒక పాయింట్ కాబట్టి 300కి ఎన్ని పాయింట్లు రావచ్చు?
100 100
300కి 300 రూపాయలకి 100 పాయింట్లు వస్తాయి, 10 పాయింట్లు వస్తాయి.
10 PV
3000కి ఎంత వస్తాయి?
10
100 పాయింట్లు వస్తాయి. 100 పాయింట్లు వచ్చింది కాబట్టి 100 అంటే మన లెవెల్ ఎక్కడ ఉంది?
5%.
5% లో ఉంది. 100 ఇంటూ ఒక పీవీకి ఎన్ని పీవీలు అని చెప్పినాం మనం?
18 PV
1800 BV అయింది మన కింద. ఈ 1800 బీవీలో ఏ పర్సెంటేజ్ లో ఉన్నాం మనం?
5%.
5%. ఈ 1800లో 5% ఇస్తుంది కంపెనీ. అంటే 90 రూపాయలు మన అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. మనం ఎవ్వరిని జాయిన్ చేయలేదు, జస్ట్ మన వరకు మనం షాపింగ్ చేసినా కానీ 90 రూపాయలు అకౌంట్లోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ నెల మళ్ళీ ఏం చేసినాం మనం? మళ్ళీ ఒక 100 పాయింట్లకు తీసుకున్నాం. మన కింద ఒక నలుగురు డిస్ట్రిబ్యూటర్లని, మనలాంటి వాళ్ళని, మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అలాంటి వాళ్ళని జాయిన్ చేసి వాళ్ళకు కూడా ఒక 100 100 పాయింట్లు ఇప్పించింది. వీళ్ళు నలుగురు తీసుకున్న పాయింట్లు 400 ప్లస్ మనం తీసుకున్న పాయింట్లు ఎన్ని అయినాయి?
5
మనం జాయిన్ అయినప్పుడు ఎన్ని పాయింట్లు తీసుకున్నాం?
100
100 పాయింట్లు. అట్లా మనం చేసిన పాయింట్లు అన్నీ యాడ్ అవుతూనే ఉంటాయి. మనం జాయిన్ అయినప్పుడు మనం తీసుకుంటే వచ్చే పాయింట్లు, మన ద్వారా పరిచయం అయితే వచ్చే టీం తీసుకుంటే వచ్చే పాయింట్లు, ఈ నెల పాయింట్లు, వచ్చే నెల పాయింట్లు, మళ్ళీ వచ్చే నెల పాయింట్లు, అట్లా 5500 పాయింట్లు అయ్యేంత వరకు యాడ్ అవుతూనే ఉంటాయి. ఈ 5500 పాయింట్లు అయిన తర్వాత 16%గా బ్రాంచ్ డైరెక్టర్గా ప్రమోషన్ ఇస్తుంది కంపెనీ. సో అక్కడి నుంచి అఫీషియల్గా డబ్బులు రావడం స్టార్ట్ అవుతుంది వెస్టీజ్. చాలా మంది మీ ఇంటి పక్కన వాళ్ళు, మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ, వెస్టీజా నేను చాలా రోజులు చేసినా నాకు డబ్బు రాలేదు, నీకు ఎట్లా వస్తుంది అంటారు. వాళ్ళు చూసిన సినిమా ఇక్కడ దాకానే, ఇక్కడ దాకా డబ్బు రాదు. ఈ స్టేజ్ అయిపోయి 16% ప్రమోట్ అయిన తర్వాత బ్రాంచ్ డైరెక్టర్ అంటున్నాం. బ్రాంచ్ డైరెక్టర్ అయిన తర్వాత మూడో ఇన్కమ్, నాలుగో ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది వెస్టీజ్. మూడో ఇన్కమ్ పేరు డైరెక్టర్ బోనస్ 15%. వెస్టీజ్ ఎన్ని దేశాలు ఉందని చెప్పిన స్టార్టింగ్ లో?
9
9 దేశాల్లో ఉన్న టోటల్ టర్న్ ఓవర్ నుంచి డైరెక్టర్లకు షేర్ ఇస్తుంది 15%. బయట షేర్ తీసుకోవాలంటే ఏం చేయాలి మనం?
పెట్టుబడి పెట్ట
పెట్టుబడి పెట్టాలి. వెస్టీజ్లో ఏమైనా పెట్టినా పెట్టుబడి?
లేదు.
రూపాయి పెట్టుబడి లేకుండా షేర్ తీసుకోవచ్చు. దాంతోపాటు నాలుగో ఇన్కమ్ కూడా స్టార్ట్ అవుతుంది డైరెక్టర్లు, టీమ్ బిల్డింగ్ బోనస్.
ఎంత అది?
3%.
3%. డైరెక్టర్ గా 4 ఇన్కమ్స్ వస్తాయి. ఎంతమంది డైరెక్టర్లు ఉన్నారు దీంట్లో? వాళ్ళందరికీ ఈ 4 ఇన్కమ్స్ వస్తున్నాయి. నెక్స్ట్ మనం నలుగురిని ప్రమోట్ చేసినాం కదా మన ఫ్రెండ్స్ని, వాళ్ళకు కూడా సేమ్ ఇదే 5,500 కంప్లీట్ చేసుకుని ఎవరైతే 16% వచ్చిండ్రో వాళ్ళని కూడా డైరెక్టర్ అంటారు. డైరెక్టర్ అయిన తర్వాత మన కింద ఒకరిని సిల్వర్ డైరెక్టర్ అంటారు. మనం ఏమంటారు?
Silver.
Silver direct.
Silver director అయిన తర్వాత ఐదో ఇన్కమ్, ఆరో ఇన్కమ్ వస్తుంది. ఐదో ఇన్కమ్ పేరు LOB 18%, ఆరో ఇన్కమ్ ట్రావెల్ ఫండ్ 3%. ప్రతి 6 నెలలకి వెస్టీజ్ వేరే దేశానికి తీసుకెళ్లే అవకాశం ఇస్తుంది మనకి. మనకి ఇష్టమైతే ఈ డబ్బులు యూజ్ చేసుకుని వెళ్ళొచ్చు, లేదు అంటే డబ్బులు కావాలి అంటే డబ్బులే తీసుకోవచ్చు. రీసెంట్గా దుబాయ్ ట్రిప్ ఉన్నది 3 తారీఖు నుంచి. ఎంతమంది దుబాయ్కి ఎలిజిబుల్ అయ్యారు? వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు, లేదంటే డబ్బులు తీసుకున్న వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఖచ్చితంగా వెళ్ళాలని రూల్ ఏమి. నెక్స్ట్ మన కింద ఇద్దరు డైరెక్టర్ చేస్తే గోల్డ్ డైరెక్టర్ ఉంటారు. సేమ్ 6 ఆదాయాలు వస్తాయి, కానీ చెక్ కొంచెం పెద్దగా వస్తుంది. నెక్స్ట్ మన కింద ముగ్గురు లీడర్లను తయారు చేసుకుంటే స్టార్ డైరెక్టర్ అంటారు. 7వ ఇన్కమ్ వస్తుంది. 7వ ఇన్కమ్ పేరు car Fund 5% వస్తుంది.
Car fund.
మన కింద ఒక 6 ఇన్కమ్ హోల్డర్స్ కనుక తయారు చేసుకుంటే క్రౌన్ డైరెక్టర్ అంటారు. హౌస్ ఫండ్ కూడా వస్తుంది, ఇల్లు కట్టుకునే అవకాశం కూడా వస్తుంది. దీంట్లో ఒకటి అర్థమైందా మీకు? ఇప్పుడు బిజినెస్ ప్లాన్లో ఒకటి అర్థమైందా? అర్థమైందా కాలేదు?
Yes.
ఇది ఒకటే ప్లాన్, ఒకటే మీటింగ్లో అర్థం కావాలని రూల్ ఏం లేదు. కానీ సో మన కింద ఉన్న వాళ్ళని ఎంత డెవలప్ చేస్తే మనం వెస్టీజ్లో అంత డెవలప్. ఇప్పుడు బయట మనం 10 మందిని ముంచితే పైకి రావడానికి అవకాశం ఉండొచ్చు, కానీ వెస్టీజ్లో ఉందా అట్లా?
లేదు.
మన కింద ఉన్న వాళ్ళు ఎంత బాగా డెవలప్ అయితే అంత బాగా డెవలప్ అవుతుంది. అందుకే ఈ మీటింగ్కు మిమ్మల్ని తీసుకొచ్చిన వాళ్ళు కూడా చాలా రిక్వెస్ట్ చేస్తుంటారు, అవసరం అయితే బతిమలాడి కూడా ఈ లాగా తీసుకొచ్చిన వాళ్ళని చూసి మీరేమనుకుని ఉంటారు? ఒకసారి ఏమనుకుంటారు? మనతోని గట్టిగానే ఉన్నట్టుంది వీళ్ళకి లాభం అని.
ఆమెకేనా?
కానీ లాభం మీకు కాదు, వాళ్ళకి కాదు, మీకే లాభం. ఓకేనా? ఇంత మంచి ఇండస్ట్రీలో చాలా మంది చదువు లేని వాళ్ళు కూడా స్కూల్లో పనిచేసే ఆయమ్మ బీబీ మేడం 15 సంవత్సరాలు స్కూల్లో ఆయమ్మగా చేస్తే 8,000 జీతం. వెస్టీజ్లో దాదాపు 4 years అవుతుంది మేడం చేయండి, 4,55,000 తీసుకుంటున్నారు.